Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఏ సమయంలో పూజ చేస్తే ఫలితం ఉంటుంది అని ఈ వీడియోలో తెలుసుకుందాం. తెల్లవారుజామున నాలుగు ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు మొదటి పూజ చేయవచ్చు. బ్రహ్మముహూర్తంలో చేసే ఈ పూజ చాలా విశిష్టమైనది. ఫలితాలు కూడా చాలా త్వరగా వస్తాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల లోపు చేసే పూజను రెండో పూజ అంటారు. ఇది మధ్యమ పూజ. ఈ పూజలో కూడా శుభ ఫలితాలు ఉంటాయి, కానీ అంత త్వరగా రావు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి చేసే పూజను మధ్యాహ్న పూజ అంటారు. ఈ పూజకు నియమాలు ఎక్కువ. సరిగ్గా రెండు నిమిషాలలోనే ఈ పూజ పూర్తి చేయాల్సి ఉంటుంది. అభిజిత్ లగ్నంలో చేసే ఈ పూజలో ఫలితాలు కూడా శుభకరంగానే ఉంటాయి. ఈ పూజ చేసేటప్పుడు దేవునికి విధిగా మహానైవేద్యం పెట్టాల్సి ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత మూడు గంటల మధ్య అసలు పూజలు చేయకూడదు. ఈ సమయంలో పూజ చేసినా కూడా ఫలితం ఉండదు. సమయం లేక ఉదయం పూజ చేయలేని వారు నిరభ్యంతరంగా సంధ్యా పూజ చేయవచ్చు. ఈ పూజ సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు ముప్పై నిమిషాల లోపు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు మన వీడియోస్ను షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.